Hi friends, ఈరోజు Raksha Bandhanam అంటే తోబుట్టువుల బంధం చాటి చెప్పే గొప్ప పండుగ అన్నమాట. లక్ష్మీదేవికి ప్రీతికరమైన శ్రావణ పౌర్ణమి అంటే నేడు రాఖీ పండుగ జరుపుకుంటారు. ఈ రోజున ఉదయం 5:56 నుండి మధ్యాహ్నం 1:20 వరకు రాఖీ కట్టించేందుకు శుభ సమయమని పండితులు తెలిపారు. ఉదయాన్నే తలస్నానం చేసి దీపం వెలిగించాలి. పళ్ళెంలో రాఖీ, వెండి నాణెం ఉంచి పూజ చేయాలి. అక్క చెల్లెళ్ళు తమ సోదరునికి రాఖీ కట్టి హారతి ఇచ్చి అక్షింతలు వేసి మిఠాయి తినిపించాలి. ఆ తర్వాత సోదరులు వారికి కానుకలు ఇస్తారు. ఈ పండుగ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సోదర సోదరీమణుల మధ్య ప్రేమకు, రక్షణకు ప్రతీకగా జరుపుకునే పండుగ అన్నమాట. ఈరోజు సోదరీమణులు తమ సోదరుల చేతికి రాఖీ కట్టి వారి ఆనందం, శ్రేయస్సు కోసం దైవాన్ని ప్రార్థిస్తారు. అయితే రాఖీ కట్టేటప్పుడు తప్పనిసరిగా సోదరీమణులు మూడు ముళ్ళు వేయాలని పండితులు చెబుతున్నారు. ఆ మూడు ముళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీకగా నిలుస్తుందంటున్నారు పండితులు. మొదటి ముడి దీర్ఘాయుష్షు, భద్రత, శ్రేయస్సును కాంక్షిస్తే సన్మార్గంలో నడవాలని సూచిస్తుంది. నా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you one and all.